కథ పేరు ఆకాశమంతా సముద్రమంతా విశ్వమంతా. రచన మల్లవరపు సీతారాం కుమార్. కథాపఠనం మనోజ్ కార్తిక్. రేపే గురువుగారు మన ఊరికి వచ్చే రోజు గుర్తు చేశాడు మోహన్ రావు. గుర్తుంది, మన సమస్యను వారికి ఎప్పుడు వివరిద్దాం అడిగాడు గురుమూర్తి. రాధాకృష్ణమూర్తి గారు మంచి ప్రవచనకర్త, దైవభక్తులు. నెల్లూరులోని ఆయన భక్త బృందంలో మోహన్ రావు, గురుమూర్తి సభ్యులు. అందువల్ల ఇద్దరికీ పరిచయం ఏర్పడింది. గురువుగారు రేపు ఉదయం ఎనిమిదింటికి మన ఊరు చేరుకుంటారు. మన భక్త బృందం సభ్యులు రామచంద్రం గారి ఇంట్లో బస. ఎల్లుండి నుంచి టౌన్లో ప్రవచనాలు. రేపు మాత్రం రామచంద్రం గారింట్లో మన సభ్యులకు ప్రత్యేకంగా ప్రసంగం. మధ్యాహ్నం భోజనాలయ్యాక కాసేపు సభ్యులతో మాటామంతి. అందరూ వెళ్ళాక వీలు చూసుకొని వారిని కలుద్దాం. రామచంద్రం గారితో చెప్పుంచాను చెప్పాడు మోహన్ రావు. ఆయన ఏం చెప్పినా శిరసా వహిద్దాం, మనిద్దరికీ ఆయన మాటే వేదవాక్కు కదా అన్నాడు గురుమూర్తి. మిత్రులిద్దరూ మర్నాడు రామచంద్రం గారి ఇంట్లో గురువుగారి ఉపన్యాసానికి వెళ్లారు. మన దేశంలో వివాహ వ్యవస్థ, కుటుంబ వ్యవస్థల ఔన్నత్యం గురించి రాధాకృష్ణమూర్తి గారు అనర్గళంగా ఉపన్యసించారు. ఆయన వాగ్దాటి చూస్తుంటే సరస్వతీదేవి ఆయన నాలుక మీద నృత్యం చేస్తున్నట్టు అనిపించింది. ప్రసంగం ముగిశాక భోజనానంతరం సభ్యులతో కాసేపు ముచ్చటించారు రాధాకృష్ణమూర్తి గారు. భక్త బృందం సభ్యులడిగిన సందేహాలకు సమాధానమిచ్చారు. తర్వాత ఆయన హఠాత్తుగా మోహన్ రావు గారి వంక చూసి, మీకేమీ సందేహాలు లేవా అని అడిగారు. మోహన్ రావు కాస్త తటపటాయించి, సందేహం కాదు, ఒక వ్యక్తిగత సలహా కావాలి, తర్వాత మీకు వీలుంటే అడుగుదామని అని అన్నాడు. అబ్బాయి వివాహ ప్రయత్నాలు చేస్తున్నట్టు పోయినసారి వచ్చినప్పుడు చెప్పారు, ఆ విషయమేనా? అలాగే, అందరూ వెళ్ళాక కలవండి అన్నారు గురువుగారు ప్రశాంతవదనంతో. మనసులో ఉన్నది కనిపెట్టేశారు, మీ శక్తి అమోఘం అంటూ చేతులు జోడించాడు మోహన్ రావు. మరీ ఆకాశానికి ఎత్తేయకండి, కిందికి పడిపోగలను. మీరేదో మాట్లాడాలనుకుంటున్నట్టు రామచంద్రం గారు చెప్పారు అంతే అంటూ చిరునవ్వుతో ప్రతి నమస్కారం చేశారు రాధాకృష్ణమూర్తి గారు. అందరూ వెళ్ళాక గురువుగారు కాసేపు విశ్రాంతి తీసుకున్నారు. సాయంత్రం ఐదు గంటలప్పుడు రామచంద్రం కాఫీ గ్లాస్తో గురువుగారిని సమీపించాడు. గ్లాసును టేబుల్ పైన ఉంచి గురువుగారి పాదాలకు నమస్కారం చేయబోయాడు. అతన్ని ఆపి ఇదేంటని ప్రశ్నించారు గురువుగారు. నేను మోహన్ రావు గారి గురించి మీకేమీ చెప్పలేదు. మీకు మనస్సు చదవగలిగే శక్తి ఉంది, అందుకే ఆ విషయం కనిపెట్టారు. కానీ నలుగురిలో సామాన్యుడిలాగా ఉండాలని నేను చెప్పినట్టు చెప్పారు అంటూ మళ్లీ వారి పాదాలు స్పృశించబోయాడు. ఆగవయ్యా రామచంద్ర, నువ్వు శ్రీరామచంద్రుడివి, నేను వశిష్ఠుణ్ణి కాదు ఇలా మాటిమాటికి పాదాలకు నమస్కారం చేయడానికి. ఆ మోహన్ రావు గారు పదే పదే మీ వంక చూడడం, మీరు ఆగమన్నట్టు సైగ చేయడం నేను గమనించి అలా అన్నాను, అంతేగాని నా మహత్యం ఏమీ లేదు. వాళ్ళిద్దరినీ లోపలికి పంపండి అన్నారు గురువుగారు. మళ్లీ తన వంక ఆశ్చర్యంగా చూస్తున్న రామచంద్రంతో, ఇద్దరని నాకెలా తెలుసని ఆశ్చర్యపోవడం, బయట నుంచి వాళ్ళిద్దరూ లోపలికి తొంగి చూస్తూ ఉండటం గమనించి చెప్పానులేండి అన్నారు నవ్వుతూ.
లోపలికి వచ్చిన మోహన్ రావు గురుమూర్తి గురువుగారులకి నమస్కరించి ఆయన అనుమతితో కూర్చున్నారు. ఆయన తాగిన కాఫీ గ్లాస్ అందుకొని బయటకు నడిచాడు రామచంద్రం. ఇక నింపాదిగా విషయం వివరించండి, నాకు తోచిన సలహా చెబుతాను అన్నారు రాధాకృష్ణమూర్తి గారు. మోహన్ రావు సమస్యను వివరంగా ఇలా చెప్పాడు. మోహన్ రావు అబ్బాయి సుదీప్కి గురుమూర్తి కూతురు సుష్మకి పెళ్లి నిశ్చయించారు. అమ్మాయి అబ్బాయి ఒకరికొకరు నచ్చారు. పెద్దలు కూడా అంగీకరించారు. తీరా జాతకాలు చూపిస్తే వివాహం జరిగితే ఇద్దరి మధ్య సఖ్యత ఉండదని, రాహుకేతువుల ప్రభావం వల్ల తరచూ కలహాలు వస్తూ ఉంటాయని తెలిసింది. ఏం చెయ్యాలో తోచక గురువుగారి సలహా కోసం వచ్చారు. నిస్సంకోచంగా వివాహం జరిపించండి. అంతగా రాహుకేతువుల వల్ల ఏదైనా సమస్య వస్తే అప్పుడు చూసుకుందాం. వివాహానికి వధూవరుల పరస్పర అంగీకారమే ముఖ్యం. మిగిలిన విషయాలకు ప్రాధాన్యత ఇవ్వవలసిన అవసరం లేదు అని సలహా ఇచ్చారు రాధాకృష్ణమూర్తి గారు. ఆయన దగ్గర సెలవు తీసుకుని బయటకు నడిచారు ఇద్దరు. వాళ్ళు వెళ్ళాక లోపలికి వచ్చిన రామచంద్రం గురువుగారిని సమీపించి, నిజంగా రాహుకేతువుల ప్రభావం ఉంటుందా అని అడిగాడు. ఖచ్చితంగా ఉంటుంది. కాకపోతే రాహువు కేతువు అనే గ్రహాల వల్ల కాదు. ఎవరైతే వాళ్ల మధ్య స్పర్ధలకు కారణమో వాళ్లే రాహుకేతువులు. వాళ్ల ప్రభావం తొలగితే ఏ గొడవలు ఉండవు అన్నారు గురువుగారు. సరిగ్గా మూడు నెలల తర్వాత మళ్లీ రాధాకృష్ణమూర్తి గారు నెల్లూరు వచ్చారు. ఎప్పట్లాగే సాయంత్రం ఐదు గంటలకు కాఫీ తీసుకుని ఆయన దగ్గరకు వచ్చాడు రామచంద్రం. వాళ్ళను రమ్మను అన్నాడు రాధాకృష్ణమూర్తి గారు. ఎవర్నీ అర్థం కానట్టు అడిగాడు రామచంద్రం. అదే ఆ రాహుకేతువులను రమ్మను చెప్పారాయన. ఇంకా మోహన్ రావు గురుమూర్తి వచ్చి తమ పిల్లల మధ్య మనస్పర్ధలు వచ్చాయని చెప్పనే లేదు. అప్పుడే అందుకు కారణమైన రాహుకేతువులు పెద్దలే అని గురువుగారు ఎలా చెప్తున్నారు అని మనసులో అనుకుని వాళ్ళని లోపలికి రమ్మన్నాడు రామచంద్రం. లోపలికి వచ్చిన మోహన్ రావు గురుమూర్తి గురువుగారికి నమస్కరించారు. గురువుగారు తాగిన కాఫీ గ్లాస్ తీసుకుని బయటికి నడిచాడు రామచంద్రం. మోహన్ రావు మాట్లాడుతూ, పిల్లల వివాహం పోయిన నెలలో జరిగింది. మీకు పెళ్లి పత్రిక పంపాం. ఫోన్లో మీ ఆశీస్సులు తీసుకున్నాం కూడా అని చెప్పాడు. పిల్లల మధ్య అంతగా సఖ్యత ఉన్నట్టు మాకు అనిపించడం లేదు. అందుకు కారణమేమిటో తెలియడం లేదు అన్నాడు గురుమూర్తి. నిస్సందేహంగా రాహుకేతువుల ప్రభావమే. మునిశాపాన్ని నిజం చేయడానికి తక్షకుడు రంగంలోకి దిగినట్టు రాహుకేతువుల ప్రభావాన్ని నిజం చేసే బాధ్యతను మీ రెండు కుటుంబాలు తీసుకున్నాయి చెప్పారు రాధాకృష్ణమూర్తి గారు. ఎంత మాటన్నారు గురువుగారు, మా వేళ్లతో మా కళ్ళనే పొడుచుకుంటామా? ఇది మేము సమ్మతించి కుదిర్చిన వివాహమే కదా, మాకు వాళ్ల మీద ద్వేషం ఎందుకుంటుంది అన్నాడు గురుమూర్తి బాధగా. ద్వేషం కాదు, మితిమీరిన ప్రేముంది. అధికమైన ఆహారం ఎలా అజీర్ణాన్ని తద్వారా అనారోగ్యాన్ని కలిగిస్తుందో ఎక్కువ ప్రేమను చూపించాలనుకోవడం కూడా అలాగే సమస్యలకు దారితీస్తుంది. పెళ్లికి ముందు పిల్లల మీద చూపించే ప్రేమకి పెళ్లి తర్వాత చూపించాల్సిన ప్రేమకి సున్నితమైన తేడా ఉంటుంది. పెళ్లికి ముందు అమ్మాయి సోదరుడు తన సోదరి వంక ఎవరూ కన్నెత్తి చూడకుండా కాపాడతాడు. అదే వ్యక్తి పెళ్లి సమయంలో కాబోయే బావగారిని కాశీయాత్ర విరమించుకొని తన సోదరితో సంసారిక జీవితం గడపమని కోరుతాడు. ఇన్నాళ్ళు సోదరికి తోడుగా రక్ష రక్షగా ఉన్న తన బాధ్యతను బావగారికి అప్పగిస్తాడు. వివాహ కార్యక్రమంలో అమ్మాయి తల్లిదండ్రులు కాబోయే అల్లుడి కాళ్లు కడగడంలోనే అతనికిచ్చే గౌరవం వ్యక్తమవుతుంది. తాము నిర్వర్తిస్తున్న అమ్మాయి పోషణ సంరక్షణ బాధ్యతలు అల్లుడికి అప్పగిస్తారు.
ఇక శోభనానికి కూడా ముహూర్తం నిర్ణయించి పెద్దలు అమ్మాయిని గదిలోకి నెడతారు. ఈ వివాహతంతు యావత్తూ అమ్మాయిని అబ్బాయిని కలపడానికి జరుగుతుంది. కానీ వివాహం జరిగాక తమ ప్రాధాన్యత తగ్గుతున్నట్టు ఇరువైపులా పెద్దలు భావిస్తారు. అమ్మాయి అబ్బాయి హాయిగా కాలం గడుపుతుంటే తమను మర్చిపోతోందని భావించి ప్రతిక్షణం గుర్తు చేయడానికి ప్రయత్నిస్తారు. నిజానికి తాము గుర్తుకు రానంతగా వాళ్ళు ఒకళ్ళనొకళ్ళు ఇష్టపడుతున్నారని సంతోషించాలి. ఒక్కటి గుర్తుంచుకోండి, అమ్మాయి తల్లిదండ్రుల ప్రేమను, తోబుట్టువుల ఆదరణను భర్త అందించగలడు గాని భర్త ప్రేమానురాగాలు అతని స్థానాన్ని ఎవరూ భర్తీ చేయలేరు. అమ్మాయి పట్ల ఆమె తల్లిదండ్రులది ఆకాశమంత ప్రేమ. అయితే మిన్ను విరిగి మీద పడితే ఏమవుతుంది? తాము దూరం నుంచే ప్రేమను చూపించి అబ్బాయికి అమ్మాయిని దగ్గర చేయాలి. ఇక అబ్బాయి తల్లిదండ్రులు తమను నమ్ముకొని అందరినీ వదిలి వచ్చిన అమ్మాయికి తామున్నామనే ధైర్యాన్ని కలిగించాలి. వారు హాయిగా కలిసి ఉండాలని చూడాలే గాని తమ ప్రాముఖ్యత తగ్గుతుంది అనుకోకూడదు. అబ్బాయి తమ చేజారిపోతున్నాడు అని అనుకోకూడదు. అబ్బాయికి ఒక కుటుంబం ఏర్పడిందని, అబ్బాయి యజమానైతే కోడలు యజమానురాలని గుర్తించాలి. అప్పుడే వాళ్ల బాధ్యతలు పిల్లలు సక్రమంగా నెరవేర్చగలరు. అబ్బాయి తల్లిదండ్రుల ప్రేమ సముద్రమంతా. సముద్రపు లోతు కొలవడం ఎంత కష్టమో వీరి ప్రేమ లోతు తెలుసుకోవడం కూడా అంతే కష్టం. సముద్రం తన గాంభీర్యాన్ని, స్థిరత్వాన్ని కోల్పోతే అల్లకల్లోలమై పిల్లల కాపురంలో సునామీ పుడుతుంది. భర్త జీవితానికి పరిపూర్ణత చేకూర్చే భార్య పాత్రను అతడి తల్లిదండ్రులు పూరించలేరు. ఇక భార్యాభర్తల మధ్య ప్రేమ విశ్వమంత విశాలమైనది. విశ్వంలో భగభగమండే సూర్యుడు, చల్లటి వెన్నెలనిచ్చే చంద్రుడు, అగ్నిపర్వతాలు, మంచుకొండలు అన్నీ ఉంటాయి. సుఖ సంతోషాలను, మంచి చెడ్డలను అనుభవిస్తూ పంచుకుంటూ సాగేది వైవాహిక జీవితం. రేపటి నుండి నేను చెప్పబోయే ప్రవచనాల్లో మీకు చెప్పింది ఆవగింజంత భాగమే. నేను చెప్పిన లోపాలు మీలో ఉన్నాయని నేను చెప్పడం లేదు. ఏవైనా ఉంటే వాటిని సవరించుకోండి. ఒక్క విషయం చెప్పండి, ఎవరి పిల్లల్ని వాళ్ళింటికి తెచ్చేసుకోవాలనుకుంటున్నారా లేక వాళ్ళను కలిపుంచాలనుకుంటున్నారా? వాళ్ళు కలిసి ఉండాలంటే ప్రతి విషయం తెలుసుకుంటూ ప్రతి విషయంలో మీ సలహాలు పాటించాలని కోరుకోవడం మానండి. మీరెలాగైతే భార్యాపిల్లలతో మీకంటూ ఒక కుటుంబాన్ని ఏర్పరచుకున్నారో వాళ్ళని కూడా ఒక కుటుంబంగా ఎదగనివ్వండి. అంతేగాని మీ కుటుంబం అనే చెట్టులో ఒక చిన్న కొమ్మగా ఉంచాలనుకోకండి. చెప్పడం ముగించారు రాధాకృష్ణమూర్తి గారు. పిల్లల మీద ఉన్న అభిమానంతో కాస్త అతిగా ప్రవర్తించాం, తప్పు తెలిసింది, సరిదిద్దుకుంటాం అన్నారు మోహన్ రావు, గురుమూర్తి. శుభమస్తు అంటూ దీవించారు రాధాకృష్ణమూర్తి గారు. వాళ్లు వెళ్ళాక గురువుగారిని సమీపించి, ఇప్పుడైనా ఒప్పుకోండి, మీరు మనసులు చదవగలరని అన్నాడు రామచంద్ర. అదేమీ లేదు రామచంద్రం గారు, కొత్తగా పెళ్ళైన దంపతుల్లో కలహాలు రావడానికి కొన్ని కారణాలుంటాయి. ఒక పది శాతం నూతన దంపతుల్లో ఎవరో ఒకరికి ఇతరాతర ప్రేమ వ్యవహారాలు ఉంటాయి. మరో పది శాతం కలహాలకు కారణం వరకట్నం, పెట్టుబడులు మొదలైనవి. ఇతర కారణాలు మరో ఐదు శాతం ఉండొచ్చు. కానీ డెబ్బై ఐదు శాతం కలహాలకు కారణం వారి కుటుంబ సభ్యులే. వీరి పిల్లల విషయంలో వేరే కారణాలు లేవనిపించింది. కాబట్టి పెద్దల్లోనే లోపముందని ఊహించాను, చిరునవ్వుతో చెప్పారు రాధాకృష్ణమూర్తి గారు. సమాప్తం. మరిన్ని మంచి తెలుగు కథల కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో మన తెలుగు కథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. మన తెలుగు కథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.